Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. మంత్రి రోజా నోరు మూగబోయిందా అంటే అంతేనంటారా? విషయం ఏంటి అంటే, రోజా గారి వ్యవహార శైలి ఎలాగుంటుంది అంటే, ఎవరైనా తెలుగుదేశం పార్టీ నుంచి కానీ, జనసేన పార్టీ నుంచి కానీ, ఇంక వేరే ఏ పార్టీ నుంచి అయినా కానీ జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి మాట్లాడినా, వైసీపీని ఏమైనా సరే విమర్శించినా ఇమ్మీడియట్గా ప్రెస్ మీట్ పెట్టి కౌంటర్లు వేస్తారు కదా. మరి అటువంటిది స్వయాన రోజా గారి గురించే మాట్లాడితే ఇప్పటికీ సుమారుగా 48 గంటలు జరుగుతుంది. ఒక ప్రెస్ మీట్ పెట్టలేదు, దానికి కౌంటర్ వేసే ప్రయత్నం చేయలేదు. అంటే ఈవిడి పైన ఎవరైతే ఆరోపణలు చేశారో అవన్నీ వాస్తవమేనని చెప్పేసి అనుకోవాల్సి ఉందా అంటే వాస్తవమేనని చెప్పేసి అనుకోవాల్సిన అభిప్రాయం అయితే మాత్రం ప్రజల్లో ఉంటుంది. ఇంతకీ ఏంటి ఆ అభిప్రాయం, దేని గురించి అని అంటే, రోజా గారు 2004లో కావచ్చు, 2009లో కావచ్చు తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసి ఓటమి పాలయ్యారు. దాని తర్వాత కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు. అఫ్కోర్స్ ఇక ఆ తర్వాత జరిగిన పరిణామాలను మనకు తెలియదేం కాదు. స్వల్ప ఓట్ల మెజారిటీతో 2014లో కావచ్చు, 19లో కావచ్చు వైసీపీ తరఫున ఎమ్మెల్యే గెలుపొందారు కదా. అయితే ఇదే రోజా గారు మొన్న ఎన్నికలకు ముందు ఆవిడ అప్పులు, చెక్ బౌన్సులు ఇవన్నీ ఎదుర్కొన్నారు. అటువంటిది ఇప్పుడు అనేక విల్లాలు కొన్నారన్నారు, బెంజ్ కార్లు కొన్నారన్నారు, చాలా లగ్జరీ లైఫ్ అనిపిస్తూ ఉన్నారు. వీటన్నిటికీ గల కారణం ఏంటి అని చెప్పేసి వీటి వెనకాల ఆవిడ చాలా అన్యాయాలు, అక్రమాలు, అవి ఇవి దోపిడీలు చేశారు అని చెప్పేసి మీరు మేము ప్రతిపక్ష పార్టీలు ఇంకోరో ఇంకోరో చెబుతున్నది కాదు. స్వయాన తన నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, స్థానిక వైసీపీ నాయకులు వీళ్ళందరూ ప్రెస్ మీట్ పెట్టి మామూలుగా కాదు, ఈసారి రోజా గారికి టికెట్ ఇస్తే మాత్రం మేము ససేమిరా పని చెయ్యం అని చెప్పేసి కణాఖండిగా ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు అది. సో అంటే రోజా గారికి సొంత నియోజకవర్గంలోనే ఎదురు దెబ్బలు తగలబోతున్నాయి. పైగా 5 మండలాల్లో నాయకులు పెట్టారు చూడండి, అంటే సుమారుగా నియోజకవర్గం మొత్తం కూడా ఎదురు తిరిగింది ఆవిడికి. సో దీనికి గల కారణం ఏంటి అని అంటే ఆవిడ అసలు వీళ్ళని పట్టించుకోనే లేదు. పైగా అదేమిటి అంటే తను తన బ్రదర్సు ఈ విధంగా అనేక రకాలుగా అక్రమాలు చేశారు అని చెప్పేసి వాళ్ళే స్వయంగా చెబుతున్నారు. దానికి బలం చేకూర్చేలాగా గతంలో ఒకటి జరిగింది చూసారా. గతంలో అంటే ఒక 2 నెలల క్రిందట కూడా కొన్ని వార్తలు వచ్చాయి. అదేంటి అంటే ఒక మున్సిపల్ చైర్మన్ పదవి కోసం ఓ దళిత మహిళ దగ్గర సుమారుగా కొన్ని లక్షల రూపాయలు, 40 లక్షల రూపాయల వరకు కూడా వసూళ్లు చేశారు అని చెప్పేసి తిరిగి వాళ్ళకి కట్టే పరిస్థితి కూడా లేకుండా చేశారు. ఇంతకీ ఎవరు ఆ మహిళ ఏం చేస్తారు అంటే ఆవిడ పేరు భువనేశ్వరి. ఆవిడ అరటిపళ్ళ వ్యాపారం, హోల్సేల్గా అరటిపళ్ళ వ్యాపారం చేస్తూ ఉంటారట. ఆవిడ దగ్గర ఈ విధంగా వసూలు చేశారు అని చెప్పేసి ఆరోపణలు కూడా వచ్చాయి. ఆవిడ 17వ వార్డు కౌన్సిలర్ అట.
సో ఈ విధమైన ఆరోపణలు చాలా బలంగా వినిపించినాయి. పైగా దీనంతటికీ గల కారణం ఆ రోజా గారి సోదరుడు తను ఈ విధంగా వసూలు చేశారు అని చెప్పేసి వార్తలు వచ్చినాయి. సో ఇప్పుడు ఇక్కడ స్థానికంగా ఉన్న వైసీపీ నాయకులందరూ కూడా మీడియా సమావేశం పెట్టి మరీ ఈ విధంగా రోజా గారి గురించి మాట్లాడితే మరి 48 గంటలు గడుస్తున్నా కానీ ఎందుకని కౌంటర్ ఇవ్వలేదు? ఏ చిన్న విషయం వచ్చినా ఇమ్మీడియట్గా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు రోజా గారు. అంతెందుకు షర్మిల గారిని కూడా, షర్మిల గారు ఏదో విమర్శలు చేశారని ఇమ్మీడియట్గా రోజా గారు టార్గెట్ చేసి షర్మిల గారిని కూడా విమర్శించారుగా, తిరిగి కౌంటర్లు వేశారుగా. మరి ఆ విధంగా స్థానికంగా ఉన్న నాయకులు మీ మీద ఆ విధంగా మరి ఆరోపణలు అవి వాస్తవాలు ఏంటో మరి మీరే సమాధానం చెప్పాలి. సమాధానం చెప్పలేదంటే ఆ ఆరోపణలన్నీ కూడా వాస్తవమే అని చెప్పేసి ప్రజలు నమ్మే అవకాశాలు ఉంటాయి. సో ఈ విధంగా ఇప్పుడు రోజా గారే వాళ్ళకి అవకాశం ఇచ్చినట్లుగా అభిప్రాయపడవచ్చు. ఎందుకంటే మంత్రి గారు సాదాసీదా వ్యక్తి కూడా కాదు కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా 9 జాబితాలు రిలీజ్ చేశారు. ఆ 9 జాబితాలు ఇటు వాళ్ళని అటు, అటు వాళ్ళని ఇటు వేస్తూ ఉంటే మరి మంత్రి అయినటువంటి రోజా గారికి కూడా ఎందుకని అసలు ఇక్కడ కాకపోతే ఇంకో చోట అకామిడేట్ చేస్తున్నామన్న పదము ఎక్కడ వార్త రావట్లా. సో ఈ విధంగా మంత్రులు కొంతమంది ఇబ్బంది పడిపోతూ ఉన్నారు. ఓ ప్రక్కన గుడివాడ అమర్నాథ్ గారు, తనైతే పాపం చాలా లాయల్గా ఇప్పటికీ వైసీపీకి తన జెండా భుజాన వేసుకొని చాలా గట్టిగా కష్టపడుతూ మోస్తూ ఉన్నారు. కానీ ఆయనకు మాత్రం ఎక్కడ అవకాశం అయితే ఉన్నట్లుగా అనిపించట్లేదు. సో మొత్తం మీద ఇప్పుడు రోజా గారి పరిస్థితి, రాజకీయ భవిష్యత్తు అయితే ఇరకాటంలో పడింది అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు సైతం అభిప్రాయపడుతున్నారు. సరే, అది ఎంతవరకు ఉంటుందా ఏంటి అనేది మాత్రం ఎవరు చెప్పలేం. ఎందుకంటే దీనికి ప్రధానమైన కారణం, సరే అన్యాయాలు అక్రమాలు చేసే వాటికన్నిటి కూడా ముందుగా అందరినీ కలుపుకుపోయే తత్వం ఉండాలి కదా. అలా కాకుండా ఒంటెద్దు పోకడపోతే ఈ విధమైన ఇబ్బందులు ఎదుర్కొంటారు అనడానికి ప్రత్యక్ష ఉదాహరణే ఇక్కడ రోజా గారు వ్యవహార శైలి అని చెప్పేసి అభిప్రాయపడుతూ ఉన్నారు. అయితే గతంలో కూడా, అంటే ఇప్పుడు కాదు, ఒక సంవత్సరం 2 సంవత్సరాల క్రితం కూడా ఇదే రకమైన వార్తలు వచ్చినాయి. జిల్లాలో రోజా గారిని ఈసారి ఖచ్చితంగా ఓడించాలి అని చెప్పేసి జిల్లా స్థాయి నాయకులు కూడా, పైగా ఆ జిల్లాలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి చాలా పెద్ద హవా ఉంది ఆయనకి. సో జిల్లా మొత్తం మీద కూడా ఆయన పట్టున్న వ్యక్తి, అటువంటి వ్యక్తితో కూడా కొన్ని విభేదాలు ఉన్నాయి. సో రోజా గారికి ఈసారి ఎట్టి పరిస్థితుల్లో టికెట్ వచ్చే ప్రసక్తే లేదు అని చెప్పేసి ఆయన కూడా పలుమార్లు చెబుతూ ఉండటం, ఈ క్రమంలో ఆవిడే అనేక సార్లు మరి ఇబ్బంది పడతా జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకెళ్లారు అని కూడా సమాచారం ఉంది. ఏంటి అంటే, ఇదిగోండి నన్ను మన సొంత పార్టీలోనే ఈ విధంగా తొక్కేయాలని చూస్తున్నారు, నన్ను ఇబ్బంది పెడుతున్నారు, అంతర్గతంగా రాజకీయాలు చేసేసి నా మీదే ఎదురు తిరిగేలాగా చేస్తున్నారు అని చెప్పేసి. ఇప్పుడు నిన్న ప్రెస్ మీట్ పెట్టిన వాళ్ళు కూడా వాళ్ళు చెప్పుకొచ్చేది ఏంటి అంటే, పెద్దలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు బ్రహ్మాండంగా ఆయన వల్లే నువ్వు ఈ విధంగా ఉన్నావు, మరి నువ్వేమో నీ ఇట్లా ఒంటెద్దు పోకడపోతే ఎలాగా అని చెప్పేసి వాళ్ళ అభిప్రాయం వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో ఇక్కడ ఓవరాల్గా ఎటు చూసినా కానీ జిల్లా పరంగా కానీ నియోజకవర్గ పరంగా కానీ రోజా గారికి అయితే మాత్రం ఓ విధంగా గడ్డు పరిస్థితి ఎదురు కాబోతుంది అనే వార్తలు అయితే చక్కర్లు కొడుతూ ఉన్నాయి. మరి హైకమాండ్ దీనిపైన ఎలా స్పందిస్తుంది ఏంటి, అసలు టికెట్ ఇస్తారా ఎవరా, రోజా గారికి ఇస్తే పరిస్థితి ఏంటి? పైగా ఆవిడకి ఆపోజిట్గా ఉన్న గాలి భానుప్రకాష్ గారు, ఆయన చాలా బలంగా అక్కడ నగరిలో ప్రజలందరూ కూడా కలుపుకుపోతూ తిరుగుతూ ఉన్నారు. అఫ్కోర్స్ గత ఎన్నికల్లో కూడా ఆయన చాలా స్వల్ప తేడాతో ఓడిపోయింది, 720 ఓట్లు చిల్లర తేడాతో ఓడిపోయారు అనే ఇది కూడా మనకు తెలుసు కాబట్టి. సో ఈ క్రమంలో ఇప్పుడు రోజా గారి పరిస్థితి అయితే మాత్రం చాలా చాలా ఇబ్బందికరంగా ఉంది. ఓ ప్రక్కనేమో తెలుగుదేశం పార్టీ జనసేన కూటమితో కలిసి వాళ్ళు కలుపుకొని గట్టిగా ప్రజల్లో తిరుగుతూ ఉన్నారు. సో ఓ ప్రక్కనేమో సొంత వర్గంలోనే అసమ్మతి శాఖలు ఇక్కడ రగులుతూ ఉన్నాయి. సో మొత్తం మీద ఇక్కడ కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే రోజా గారు ఎందుకని నోరు మెదపట్టలేదు అనేది మాత్రం చాలా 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 ఆసక్తికరంగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా అవునా, ఎందుకని ఆవిడ నోరు తెరవలేదు, ఏమై ఉంటుందంటారు అంటే ఆవిడ కౌంటర్ ఇవ్వలేకపోతున్నారు అంటే ఖచ్చితంగా వాళ్ళ దగ్గర సాక్ష్యాధారాలతో సహా ఉన్నాయి కాబట్టి ఆ విధంగా బలంగా వాళ్ళు మాట్లాడుతున్నారు అనే అభిప్రాయం వ్యక్తం చేశాం. మరి చూద్దాం, రోజా గారు 2 రోజుల సమయం సరిపోలేదా, ఇంకొన్ని రోజుల సమయం తీసుకొని ఏమైనా వాళ్ళపైన తిరిగి ఖండిస్తారా, ఏం చేస్తారు? ఒకవేళ ఖండిస్తారం మొదలు పెడితే అప్పుడు మరలా తిరిగి వాళ్ళు ఏ విధంగా చేస్తారు, లేదు ఆ వాళ్ళు వీళ్ళు కలిసి సర్దుకుపోయి ఏమైనా సరే కలిసి పని చేస్తారా అనేది తెలియాలి అంటే మరికొంత సమయం మనం వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మంత్రి రోజా గారు నోరు ఎందుకు మోగబోయింది అంటే అది వాస్తవమేనంటారా ఆ ఆరోపణలన్నీ కూడా అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.